నమస్కారం. మరి ఈరోజు పులివెందుల్లో మొదటిగా కార్యకర్తలతో సమావేశమయ్యాం. కార్యకర్తలు కూడా చాలా ఉత్సాహంగా, ఎంతో బాధ్యతగా, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో 175 నియోజకవర్గాల్లో 5 సంవత్సరాలుగా కొంతమంది గత పార్టీ పుట్టినప్పటి నుంచి, తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి వచ్చిన సీనియర్ నాయకులు చాలామంది ఇక్కడ ఎన్నో ఇబ్బందులు పడ్డారు. ఎన్నో ఇబ్బందులు పడి మరి 93,000 ఉన్న మెజార్టీని 60,000కి తీసుకొచ్చి ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని బెదిరించినా, ఎన్ని హత్యలు చేసినా తెలుగుదేశం పార్టీ కోసం అహర్నిశలు పోరాటం చేసిన కార్యకర్తలతో కూడా సమావేశం చేశాం. వారి బాధలు విన్నాం. అధికారంలోకి రాగానే మనం ఏం చేయాలి ఏంటని వాళ్ళతో కూడా చర్చించడం. అదేవిధంగా మరి మన యుగ పురుషుడు ఆజానుభావుడు నందమూరి తారక రామారావు గారి జయంతి ఉత్సవాలు కూడా కడపలోనే చేయాలని కూడా నిర్ణయించాం. కడపలో చేస్తున్నందుకు నిజంగానే పులివెందుల కార్యకర్తలలో నూతన ఉత్సాహం కూడా వచ్చింది. వాళ్ళ ముఖంలోనే ఆ కళ కూడా కనిపించింది. ఆ విషయాన్ని కార్యకర్తలతో కూడా ఒక సమావేశం చేశాం. అదేవిధంగా అధికారులతో కూడా ఈరోజు రివ్యూ పెట్టాం. ఇన్ఛార్జ్ గారు మరి ఎమ్మెల్సీ గారు అందరం కలిసి ఈరోజు ఇక్కడ రివ్యూ మీటింగ్ కూడా పెట్టాం. రివ్యూ మీటింగ్లో నిజంగా మరి నేను రాయలసీమ బిడ్డ, నేను రాయలసీమ పులి బిడ్డ అన్నారే తప్ప మరి రాయలసీమ సంగతి ఏమో కానీ కనీసం పులివెందుల్లో తాగడానికి నీళ్ళు కూడా లేవు. చాలా బాధాకరం. లాస్ట్ టైం నేను డిస్ట్రిక్ట్ రివ్యూ మీటింగ్ పెట్టినప్పుడు కూడా ఇమీడియట్గా కలెక్టర్ గారు నేను డెసిషన్ తీసుకొని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం. సార్, ఇక్కడ జల్ జీవన్ మిషన్ ఆగిపోయింది, మరి దాని పరిస్థితి ఏంటి? పులివెందుల్లో డ్రింకింగ్ వాటర్ కాదు, ఎక్కడే కానీ డ్రింకింగ్ వాటర్ సమస్య రాకూడదు, ఇమ్మీడియట్గా రెక్టిఫై చేయమన్నారు ముఖ్యమంత్రి గారు. అదేవిధంగా మరి దగ్గరలోనే మరి ఈ నెల 15వ తారీఖు అంతా మున్సిపాలిటీ లిమిట్స్లో మేము డ్రింకింగ్ వాటర్ ఇవ్వబోతున్నాం. అదేవిధంగా నియోజకవర్గ వ్యాప్తంగా కూడా డ్రింకింగ్ వాటర్ సమస్య పరిష్కారం చేస్తున్నాం. అదేవిధంగా కొన్ని రోడ్లు ఆగిపోయాయి. ఆగిపోవడం వల్ల కూడా చాలా ఇబ్బంది జరిగింది. మరి ఆర్ఎంబి పాట్ హోల్స్ అన్ని పూర్తి చేసేసాం. పులివెందు నియోజకవర్గంలో 99.9% పాట్ హోల్స్ పూర్తి చేసాం. మరి గతంలో హౌసింగ్ శాంక్షన్ అయిన హౌసింగ్ బిల్స్ కూడా పెండింగ్ పెట్టకుండా అవి కూడా పూర్తి చేస్తున్నాం. అదేవిధంగా మరి ఎంజేపీ స్కూల్ కూడా అర్ధాంతరంగా ఆగిపోయింది. సుమారుగా బడుగు బడిగిన వర్గాల పిల్లలు 1000 మంది కార్పొరేట్ స్కూల్ ధీటుగా కూడా వాళ్ళు చదువుకొని ఫెసిలిటీస్ ఉన్నాయి. దాన్ని కూడా తొందరలోనే పూర్తి చేస్తాం. ఐటీఐ కూడా కొన్ని రిపేర్ల వల్ల కూడా అది కూడా ఏంటంటే గత ప్రభుత్వం మరి అర్థం కావడంలో ఈ కాంట్రాక్టర్లకు 30 ఏళ్ళు ఒకే ప్రభుత్వం ఉంటుందని చెప్పి టెండర్లు వేసుకొని మరి అధికారం పోగానే అందరూ పరారైపోయారు. మరి అది కూడా ఏ విధంగా రివ్యూ చేస్తున్నాం, ఆల్ డిపార్ట్మెంట్స్ రివ్యూ చేస్తాం. ఖచ్చితంగా 175 నియోజకవర్గాలు ఎలా అభివృద్ధి జరుగుతుందో మరి పులివెందుల కూడా అదే విధంగా అభివృద్ధి జరుగుతుంది. మాకు ముఖ్యమంత్రి గారు దశ దిశ నిర్దేశించేది ఒక్కటే, కక్ష సాధింపు చర్యలకు వెళ్ళొద్దండి, అభివృద్ధి ధ్యేయంగా పనిచేయండి అనే విషయాన్ని కూడా ముఖ్యమంత్రి గారు మాకు దశ దిశ నిర్దేశించారు. మరి ఇన్ఛార్జ్ గారు కూడా కొన్ని పరిశ్రమలు కావాలని నిన్నటి రోజు కూడా అడిగారు, ఈ రోజు కూడా అడిగారు. ఖచ్చితంగా పరిశ్రమలు కూడా తీసుకొస్తాం, యువతకు ఉపాధి కూడా కల్పిస్తామనే విషయాన్ని కూడా తెలియజేస్తూ మరి రైతన్నలకు పెద్దపీట వేసే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. గతంలో 14-19లో రైతన్నలకు పెద్దపీట వేసాం. మరి గత సంవత్సరం రైతులను గాలికి వదిలేసిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. మరి మీరు ఏం చేశారో మీ అందరికీ తెలుసు. మరి ఈరోజు రైతులకు ఒక ఎన్డీఏ ప్రభుత్వం రాగానే వాళ్ళకు ఒక ఆక్సిజన్ ఇచ్చినట్టుంది. ఎందుకంటే ఆగిపోయిన స్ప్రింక్లర్లు కావచ్చు, డ్రిప్పులు కావచ్చు, అదేవిధంగా ట్రాన్స్ఫార్మర్లు కావచ్చు, నాణ్యతమైన ఇత్తనాలు కావచ్చు, అదేవిధంగా కొనుగోలు కూడా, అదేవిధంగా పరికరాలు కూడా మనం సప్లై చేస్తున్నాం. అదేవిధంగా డ్రోన్, ఈ డ్రోన్ వల్ల ప్రతి మండలానికి ఒక డ్రోన్ ఇచ్చి వాళ్ళకి ఎంకరేజ్మెంట్ ఇచ్చిన వల్ల ఆ డ్రోన్ వల్ల రైతులు ఏ విధంగా లబ్ధి పొందగలరని వాళ్ళకి క్లాసులు ఇవ్వటం. అంతేకాకుండా మరి మొన్నటి రోజు అకాల వర్షం వల్ల అరటి రైతులు కూడా చాలామంది ఇబ్బంది పడ్డారు. ఆ అరటి రైతులకు కూడా మేము ఆ రోజే కూడా చెప్పాం, హెక్టార్కి 35,000 ఇస్తాం, కొత్తగా ప్లాంటేషన్ చేసేవారికి కూడా 70,000 ఇస్తాం. ఇన్సూరెన్స్ కూడా గత ప్రభుత్వం ఇన్సూరెన్స్ కట్టలేదు, మరి ఈ ప్రభుత్వం రాగానే మనం ఇన్సూరెన్స్ కూడా కట్టాం. అదేవిధంగా వాళ్లకు విండు ఏ స్పీడ్తో వస్తుందో దాన్ని బట్టి అన్నారు, అది టెక్నికల్గా ప్రాబ్లం రావడం, ఇన్సూరెన్స్ కూడా ఎక్కువ శాతం వచ్చడానికి కూడా ముఖ్యమంత్రి గారితో కలెక్టర్ గారు, నేను, ఇన్ఛార్జ్ గారు కూడా డిస్కస్ చేసాం. ఖచ్చితంగా ఇది రైతుల పక్షం, రైతుల పక్షపాతి ప్రభుత్వం అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం.
Thank you madam.